Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే హ్యాండ్స్ అనేది కటింగ్ చేస్తానండి. ఈ హ్యాండ్స్కి మనకి ఎక్కడ కూడాను బుడగల్లాగా ఉబ్బుల్లాగా లేకుండా కనుక మొత్తం టిప్స్ తోటి అయితే బ్లౌజ్ అనేది చూపిస్తానండి. హ్యాండ్స్ కటింగ్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే కనుక ఈ హ్యాండ్ కటింగ్ చూసుకుంటే కనుక బిగినర్స్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా అర్థం అవుతుందండి. ఒక్కసారి చూస్తే చాలు, మనకి ఎన్నిసార్లు బ్లౌజ్ కటింగ్ చేసినా సరే ఈజీగా కటింగ్ చేసే పద్ధతి అయితే నేను ఈ మెథడ్లో చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా మనకి రెండు బ్లౌజులు ఇవి. బ్యాక్ పార్ట్ అనేది ఇటు తీసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇంకా తీయలేదండి. ఈ ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు ఏమైందంటే మనకి హ్యాండ్స్ అనేది కటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత అప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తానండి. ఇదిగో ఈ రెండు మడతల మీద ఉందండి. నేను ఇలాగ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇది అడ్డపన్నా అండి. అడ్డపన్నా వచ్చినప్పుడు మనకి ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే, ఎంత పెద్ద హ్యాండ్స్ అయినా సరే, ఇంతలా ఉండే హ్యాండ్స్ అయినా సరే మనకి ఈజీగా సరిపోద్ది. ఎందుకంటే ఇది అడ్డపన్నా వచ్చింది కాబట్టి ఎక్కడ కూడా ఖర్చులు చంక పీసుల దగ్గర చంక పార్ట్లోను మనకి అతుకులు అనేది పడదు ఎక్కడ కూడాను. చంక పీసులు అనేది మనకి అతుకులు లేకుండా కటింగ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగా ఈ చివరైతే ఒక పావంగులం వరకు ఇలాగా మార్క్ తోటి ఇలా గీసేసుకుని ఈ చివరి ఖర్చులు అనేది సమానంగా ఉండటం కోసం అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి, స్కేల్ మందంలో అయితే నేను ఖర్చుల కోసం అలాగే హెమ్మింగ్ చేసుకున్న దానికోసం అయితే ఇది ఈ విధంగా అయితే నేను మార్క్ అనేది వేసానండి. ఇది అంగుళన్నర వరకు ఉండొచ్చు. బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా ఉండ ఉండబోతుంది అనేది నేను చెప్తాను చూడండి. వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఒక పది మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు కూడాను ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని అయితే అడుగుతాను. ఎందుకంటే నాకు మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల అయితే నాకు ఒక పది మందికి ఈ వీడియో పోయే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ అండి, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకోండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ వరకు ఉంది. ఈ హ్యాండ్ని ఇంక ఈ చివరి నుంచి ఇలాగా ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి ఈ హ్యాండ్కి లూజ్ దగ్గరికి ఇలా ఒక గీత ఇచ్చేసి రెండు అంగుళాలకి అయితే చూడండి ఇలాగా ఖర్చు కోసం లూజ్ కోసం. అలాగే పొడవు అండి, ఇదిగో చూసారు కదా, హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడికి ఉంది, షోల్డర్ ఇక్కడ షోల్డర్. అలాగే మనకి చంక లూజ్ ఇదిగోండి, ఇంకెక్కడ ఏళ్ళతోటి అయితే మనం నొక్కు పట్టేసుకుని ఇలాగ లాగండి. చంక చంక పీస్ దగ్గర మాత్రం లాగండి. బ్యాక్ పార్ట్లో కానీ మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లూజ్ దగ్గర మనం ఇలాగ హ్యా చెస్ట్ పొడవు ఎంత ఉంది అనేది వేసుకుని బ్లౌజు చెస్ట్ కోసం మెయిన్ డాట్ కోసం హైట్ కోసం చూస్తామండి. అక్కడ లాగకూడదు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ లాక్కోవచ్చు. నేను అందుకే చెప్తున్నాను, మళ్ళీ అందుకే చెస్ట్ బ్యాక్ ఇవన్నీ చెప్పాను. ఇక్కడ ఏళ్ళతోటి ఇక్కడ నొక్కు పట్టి ఇంక ఇలా లాగి పట్టండి. ఎక్కడికి వచ్చింది మనకి బ్లౌజు చూడండి, ఇక్కడికి వచ్చింది. అలాగే లూజ్ ఎక్కడికి వచ్చింది, ఇదిగోండి ఇక్కడికి వచ్చింది చంక దగ్గర లూజు. మీకు రాని వాళ్ళకు కూడా నేను చాలా అర్థంగా చెప్తున్నాను చూడండి. ఇది లూజు, ఇది చంక పార్ట్ దగ్గర ఖర్చు కోసం. అలాగే చూడండి, నేను ఫ్రంట్ పార్ట్లో అయినా బ్యాక్ పార్ట్లో అయినా హ్యాండ్స్కి అయినా టేప్ అనేది వాడకూడదని చెప్పి నేను వివరంగా బాగా అర్థమయ్యేలాగా చెప్తున్నాను అని అనుకుంటున్నానండి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి. మీకు నచ్చితే కనుక లైక్ కూడా ఇవ్వండి. కామెంట్లోనూ ఏమంటారంటే మీకు అర్థమైందా లేదా అన్నది పెట్టండి నాకు. ఇదిగోండి చెస్ట్లు పొడవు వచ్చేసి, సారీ హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడికి వచ్చిందండి. మనకి హ్యాండ్ చంక దగ్గర లూజ్ వచ్చేసి ఇంక ఇక్కడికి వచ్చింది. అయితే దీన్ని ఒక గీత అన్నది ఇంక ఇక్కడికి ఇలా గీసేసుకున్నాం ఫస్ట్ అయితే. ఇలా చూసారు కదా. ఇది ఇప్పుడు ఎంత ఉందో చూద్దామండి. చంక పార్ట్లో డౌను మూడున్నర వరకు ఉంది, అవసరం లేదండి, మనకు మూడు పెట్టుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, మీకు టేప్ తోటి చూపించాను కదా అక్క, మళ్ళీ ఎందుకు మీరు కాదని టేప్ కాదని మళ్ళీ టేప్తో చూపిస్తున్నారు ఎందుకని మీరు అడిగితే కనుక నేను ఒకటి చెప్తాను. చంక పార్ట్ మనకు లూజ్ ఎక్కడికి వచ్చిందండి, ఇదిగో ఇక్కడికి వచ్చింది. మరి మనకి ఇక్కడ చంక పార్ట్ దగ్గర ఇదిగో ఈ విధంగా వేసుకున్నప్పుడు మనకి చూడండి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా పట్టుకున్నాం కదండి, ఇంక ఇక్కడికి వచ్చింది. దీనికి ఒక అరంగుళం పైకి కనుక కనుక మనం పెట్టామంటే కనుక ఖర్చు కోసం పెట్టినట్టు అవుద్ది. నేను ఇప్పుడు మీకు ఏం చూపించానండి, మూడు అంగుళాలు టేప్ కొలత చూపించాను, ఇది ఎంత ఉంది అని. మనకు అప్పటికి ఇంకా పైకి ఖర్చు కోసం పెట్టుకోలే, ఖర్చు కోసం పెట్టుకోలేదు కాబట్టి మూడున్నర వచ్చింది. ఇప్పుడు ఖర్చు కోసం పెట్టుకున్నాం కాబట్టి మూడు వచ్చింది. నేనేం చెప్పానండి, ఈ బ్లౌజ్ తోటి పెట్టకపోయినా సరే టేప్తో చెప్పాను, ఇది మూడు మూడు మూడున్నర ఉంది, మూడు పెట్టుకుంటే సరిపోద్దని, అంతేనండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఇలాగ ఒక ఏళ్ళు ఉంది కదా, ఏళ్ళు ఇక్కడికి మనకు ఒక గనుపు దగ్గరికి ఇక్కడికి ఇలాగ మార్కు పెట్టుకోండి. అయితే ఇది ఇక్కడ ఉంది కదండి, మనకి చెస్ట్ లూజ్ అయితే ఇక్కడికి వచ్చింది. ఇంకోండి ఇలా గీసుకోండి. దీన్ని ఇక్కడ నుంచి కొంచెం కొంచెం డౌన్ ఇచ్చుకుంటా ఇలాగా చూడండి, ఇలా డౌన్ ఇచ్చుకుంటూ ఇలాగ గీసేసుకోండి. చెస్ట్ అసలు నిజంగా ఎగ్జాక్ట్గా చెప్తున్నానండి, హ్యాండ్స్ అనేది చాలా బాగా నీట్గా కుదిరిద్దండి. నేను చెప్పింది పర్ఫెక్ట్గా చెప్తున్నాను, మీకు ఎలా అర్థమవుతుందో నాకైతే తెలియదు కానండి, హ్యాండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చెప్పాను. ఎందుకంటే మనకి చంక లూజ్ అనేది ఇక్కడికి వచ్చింది. మళ్ళీ చూపిస్తానండి మీకోసం. ఇది షోల్డర్, మనకి బ్యాక్ పార్ట్లోనే చూసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇది షోల్డర్, ఇక్కడ చంక దగ్గర డాట్ పెట్టి ఇక్కడ మార్క్ పెట్టాను చూసారా, చంక దగ్గర కుట్లు ఉన్నాయి. ఈ షోల్డర్, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా పట్టేయండి. పట్టేస్తే ఇదిగో చూసారు కదా, ఇదిగో ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఇలా పట్టుకున్నాను. ఇలా లాగు పట్టండి, మనకి చంక దగ్గర లూజ్ కుట్లు ఎక్కడ వచ్చింది, ఇంక ఇక్కడ దాకా వచ్చిందండి. లాస్ట్ కుట్ కుట్టు అనేది ఇంక ఇక్కడికి వచ్చిందండి. ఈ లాస్ట్ కుట్టు ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి రెండేళ్ళు ఇదిగోండి మూడేళ్ళు పెట్టుకుంటే మనకి రెండు అంగుళాలు వస్తుంది. నాలుగేళ్ళు పెట్టుకుంటే మూడు అంగుళాలు వస్తుంది. నేనైతే మూడేళ్ళు పెట్టానండి రెండు అంగుళాల కోసం అయితే. చూడండి, మనకి చెయ్యి లూజ్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది. రెండు అంగుళాల ఖర్చు కోసం ఇక్కడికి వచ్చింది. ఈ విధంగా చూడండి, ఇలా మనకి ఇక్కడ నుంచి అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ నుంచి ఇలా గీసాను. మనకి ఇది లోపలికి ఖర్చుల కోసం వెళ్ళిపోద్దండి. ఈ అంగుళన్నర కూడాను నేను లోపల ఖర్చుల కోసం వెళ్ళిపోతానికే పెట్టాను. ఇలాగ హ్యాండ్ అనేది ఇది ఇక్కడ నుంచి చక్కగా ఇలా మార్కింగ్ చేశాను చూసారు కదా. ఇవన్నీ వేస్ట్ ఖర్చుల కోసం. ఇప్పుడు హ్యాండ్ అనేది కటింగ్ చేస్తానండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలోనూ మంచి టిప్స్ తోటి అయితే చెప్తాను. కట్ చేసేస్తున్నాను చూసారు కదా ఇలాగా. అంటే ఈ ఖర్చు కోసం ఇలా నిలువుగా కట్ చేయండి ఫస్ట్ అయితే. కట్ చేసుకుని అదిగో అప్పుడు ఇలాగా. ఇవి రెండు హ్యాండ్స్ అండి, డబుల్ ఉన్నాయి ఇందులోను. ఇదిగోండి డబుల్ ఉన్నాయి చూసారు కదా. ఇక్కడ మనం హ్యాండ్ లూజ్ కోసం నేను టేప్తో చెప్తానండి. ఇదైతే మాత్రం ఇక్కడ మనకు ఖర్చు అండి, ఇది చంక దగ్గర నుంచి ఖర్చు. ఇక్కడ నుంచి ఒక అంగుళన్నర వరకు ఇలా మార్క్ అనేది గీసుకోండి. ఇక్కడ అంగుళన్నరకి గీసుకున్నాం కదా, ఇంక ఈ అంగుళన్నర వదిలిపెట్టి ఇంక ఇక్కడ నుంచి ఈ డాట్ వరకు ఎంత ఉందో చూడండి. ఏడు ఉందండి. ఏడు ఉంటే మూడున్నరకు ఒక మార్క్ అనేది పెట్టండి. ఈ మూడున్నరకు ఒక మార్క్ అనేది పెట్టి ఇలా కొంచెం కొంచెం మా నేనైతే ముప్పై అంగుళం వరకు ఖర్చు అయితే తీస్తున్నానండి. ఎందుకంటే ఇదిగోండి నేను ఇప్పుడు అయినా గీస్తున్నాను కానీ నేను కటింగ్లోనే తీస్తానండి. లోతు అయితే మీకు చూపించడానికి కోసం మాత్రమే నేను ఈ విధంగా చేశాను. కట్ చేసినా ఏం కాదు, నాకు నేనే కాబట్టి స్టిచ్చింగ్ చేసేది. చూడండి మీకోసం అయితే కటింగ్ చేసేస్తున్నానండి. చూడండి ఇలా మొత్తం నాలుగు అండి, ఇటు నాలుగు ఇటు నాలుగు. అయితే నేను కటింగ్ అనేది చేస్తున్నాను చూడండి ఇలాగ ఈ విధంగా నీట్గా ఇలాగా చక్కగా ఇలా కట్ చేసుకున్న దాంట్లోనే ఉంటుందండి. ఇలా చంకలో తీసుకుంటేనే మనకి ఈ చంక పార్ట్ దగ్గర ఉబ్బులు రాకుండా బుడగల్లాగా లేకుండా అలా ఉంటుందండి. ఇంకో ఇలా ఉన్నటిని మనం ఇలాగ మార్క్ కింద పెట్టుకోండి, ఎందుకంటే మనకి కొద్దిగా గుర్తుల కోసం కటింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు గుర్తుల కోసం అండి ఇవి. చూడండి అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తానండి. వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక కామెంట్ అనేది చేయండి. మీరు ఇచ్చే రిప్లై వల్ల నేనైతే ఎదురు చూస్తానండి నిజంగా ఎంత గ్రోత్ వచ్చింది అనేది. ఎందుకంటే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క సిస్టర్కి అయితే చెప్తున్నాను, మీకు ఇలాంటి వీడియోలు ఎన్నో నేను ఇంకా చేయాలి, చూపించాలి, మంచి మంచి టిప్స్ తోటి అయితే చెప్దామని అనుకుంటున్నాను. మీరు ఎంకరేజ్ కావాలి, మీ ఆదరణ కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే మేము ఆ ఛానల్ అయితే కొంచెం ముందుకు పోయే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆదరిస్తారని మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ బాయ్ బాయ్ చెప్తున్నాను వీడియో.